క్రైస్తవ ఉద్యోగులు, పనివారు 5 ప్రాముఖ్యమైన లక్షణాలు కలిగిన వారై ఉండాలి. అప్పుడు ఆ పనివారికి సంబంధించిన ఆ బోధ, ఆ ఉపదేశము వారు అలంకరించిన వారు అవుతారు, నెరవేర్చిన వారు అవుతారు, దానికి అనుగుణంగా జీవించిన వారు అవుతారు. మరి మీరందరూ కూడా ఏదో రకంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు, సొంత పనులు చేసుకుంటున్నారు. ఈ 5 లక్షణాలు మనందరము కూడా దేవుని సేవకునైన నేను సైతం పాటించాలి. ఇక్కడ 5 లక్షణాలు. నెంబర్ 1, వారు ఎదురు మాట చెప్పక. ఎవరితో? యజమానులతో. పనిచేసే వారికి చాలా ప్రాముఖ్యమైన లక్షణం అండి. ఎవరైతే పనిలో పెట్టారో వారికి ఏ సందర్భములో కూడా ఎదురు చెప్పకూడదు. ఎదురు చెప్పారనుకోండి, ఇంకంతే, ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడు ఎదురు చెప్పకండి. కొంతమంది ఏం చేస్తారు, పనివారు యజమానులతో వాదిస్తూ ఉంటారు. వారి మాట నెగ్గేదాకా వాదిస్తూ ఉంటారు. యజమానులు దాన్ని సహించలేరు. నువ్వు యజమానులతో వాదించవద్దు, అది ఎదురు చెప్పక. ఇంకోటి, వారు ఏది చెప్పినా చెయ్యను అనకూడదు, చేస్తాను అంతే, ట్రై చేస్తాను, నేర్పించాను, ట్రై చేస్తాను. కొంతమంది ఉంటారు, ఫలానా చేయను, నేను చేయను. మరి పనిలో పెట్టుకునేది ఎందుకు? చేయడానికి కదా. జీతం ఇచ్చేది దేనికి? చేయడానికి కదా. నువ్వు అన్నీ చేస్తావు, ఇది ఎందుకు చేయవు? నువ్వు చెయ్యంది చేయమని చెప్పరు కదా యజమానులు, నువ్వు చేయగలిగిందే చెప్తారు. మరి అలాంటప్పుడు చెయ్యాలి. ఎప్పుడైతే ఒక పని చెప్పినప్పుడు నేను చేయను అన్నారో ఆ ఉద్యోగానికి దెబ్బ తగులుతుంది పిల్లలు. ఆ ఉద్యోగంలో వారు బలహీనమైపోతారు. ఎదురు మాట చెప్పక. ఇంకోటి, యజమానులను ఏదో ఒక అసభ్యమైన మాటలతో వారిని సంబోధించు, భయంకరం అన్నమాట ఇది. యజమానులు తట్టుకోలేరు. పనికి నేను పెట్టుకున్నాను, నువ్వు నన్ను తిడితే ఎలాగా? యజమాని తిట్టించుకుంటాడా? యజమానులను తిడితే నెక్స్ట్ డే పీకేస్తారు అంతే, there's no doubt about it. ఇప్పుడు ఈ ఉద్యోగాలు ఎలాగ చేయాలని బయట ఇన్నన్ని పుస్తకాలు ఉన్నాయి, కానీ బైబిల్ ఎప్పుడో రాసి పెట్టింది చూడండి. పౌలు ఎంత 4-5 మాటలు ఎంత చక్కగా చెప్పేస్తున్నాడు. ఎలా చేయాలి సింపుల్గా.
యజమానులకు నీవు ఎదురు మాట చెప్పొద్దు. ఇంకోటి, కొంతమంది పనివారు ఓవర్ చేస్తారు. ఓవర్ ఎప్పుడు చేయకూడదు. ఎంత మట్టుకో అంత మట్టుకే ఉండాలి. అంటాం కదా, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అని. యజమానులు ఓవర్ సహించలేరు. కొంతమంది ఏం చేస్తారు, యజమానికున్న ఆ అధికారము వారి చేతిలో తీసుకొని వారు అధికారం చెలాయిస్తారు. ఏ యజమాని కూడా దీన్ని తట్టుకోలేడు, ఒప్పుకోడు. అధికారము యజమానికి మాత్రమే ఉంది. నువ్వు ఎంత చెప్పబడతావు అంతే చేయి. ఏ విషయంలో కూడా యజమాని అధికారం నువ్వు తీసుకొని చేసావనుకో, ఇంకంతే, యజమాని ఉంచుకోడు. అమ్మ చాలా డేంజర్ ఫెలో రా వీడు, ఈరోజు చిన్న చిన్న విషయాల్లో అధికారం తీసేసుకుంటున్నాడు, ఇంకా రేపు రోజున మొత్తం తీసేసుకుంటాడు అని ఉంచడు. ఇంకో, యజమాని చెప్పిన దానికన్నా సొంత తీర్మానాలు చేసుకొనుట, యజమాని చెప్పని తీర్మానాలు చేయుట కుదరదు. ఎందుకనంటే అక్కడ యజమాని పనివాడు, యజమాని ఎప్పుడు కూడా పైనే ఉంటాడు. సో పని చేసేవారు ఎప్పుడూ కూడా ఎంత మటుకు చెప్తారు అంత మటుకు చేయండి, కానీ సొంత డెసిషన్స్ తీసుకోకండి. అక్కడ కూడా మళ్ళీ యజమానికి డౌట్ వస్తుంది, అమ్మా వీడు సొంత డెసిషన్స్ తీసేసుకుంటున్నాడు, నాకు చెప్పకుండా చేసేసుకుంటున్నాడు, నాకు మించిన డెసిషన్ తీసుకుంటున్నాడు అని ఆ ఉద్యోగములో ఆ వ్యక్తికి ఒక అస్థిరత్వము చోటు చేసుకుంటుంది. పౌలు ఎంత చక్కగా చెప్తున్నాడు, మీ యజమానులకు మీరు ఎదురు చెప్పక. పని ఎలా చేయాలా కూడా పౌలు ఎఫెసీ 6:8 చెప్తున్నాడు చూడండి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయనో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఇక్కడ నేను చెప్పిన విషయాలన్నీ కూడా యజమానికి ఎదురు మాట చెప్పకుండా అణిగి మణిగి సేవ చేస్తే ఎవరు దీవిస్తారు? అఫ్కోర్స్ యజమానే దీవిస్తారు. కానీ వాక్యం అంటది ప్రియులారా, ఆ దీవెన ప్రభువే ఆ యజమాని ద్వారా ఆ పనివానికి ఇస్తూ ఉన్నాడు. చూస్తున్నారా? ఎప్పుడైతే పనివారి యొక్క సిద్ధాంతాన్ని పనివాడు నెరవేరిస్తే దేవుడే దీవిస్తాడు, యజమాని ద్వారా దీవిస్తాడు. చూడండి వాక్యం ఎఫెసీ 6:8, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఎదురు చెప్పకుండా నేను చెప్పిన విషయాలన్నీ చక్కగా ఆలోచన చేసి మంచి ప్రవర్తన కలిగి చేసే పని చేస్తే ప్రభువు వలన ప్రతిఫలము పొందును. దీవెనలు వస్తాయి, ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, రాబడి పెరుగుతుంది, అన్నీ బాగుంటాయి.